కరెక్ట్గా మనం కారు ఇంజిన్ ఆయిల్ ఎంత ఉందో కరెక్ట్గా తెలుసుకోవాలంటే ఎప్పుడు కూడా ఎర్లీ మార్నింగ్ స్టార్టింగ్ టైం అండి. కార్ బానెట్ ఓపెన్ చేసుకోవాలి ఇంజిన్ స్టార్ట్ చేయకముందే, ఎందుకంటే రాత్రి అంతా కార్ ఫుల్ కిందకి అడుగుకి వచ్చేస్తుంది అనమాట. ఆ తర్వాత ఉదయాన్నే మనం కార్ స్టార్ట్ చేయకముందే మనం ఈ లివర్ను ఓపెన్ చేస్తే కరెక్ట్ లెవెల్ తెలిసిపోతుంది. ఇదిగోండి, ఇప్పుడు నీట్గా గుడ్డతో తుడిచాను కదా, నీట్గా ఉంది. ఈ గుడ్డతో తుడిసిన తర్వాత ఇప్పుడు పెట్టి చూడాలి. ఇదిగోండి, చూసారు కదా, కరెక్ట్గా రెండు చుక్కలు తడిసి ఉన్నాయి. కారు లెవెల్ సరిపోయింది, ఇంజిన్ ఆయిల్ లెవెల్. ఇంకోటి, ఇంజిన్ ఆయిల్ కూడా బాగుంటేనే మన డ్రైవింగ్ కూడా బాగున్నట్టండి. కారు పదివేల కిలోమీటర్లకి ఇంజిన్ ఆయిల్ మార్చాలి, కానీ ఒక్కోసారి ఐదు వేల కిలోమీటర్లకే ఇంజిన్ ఆయిల్ మాడిపోయిందంటే మన డ్రైవింగ్ బాగోలేనట్టు అర్థం. దీంట్లో రెండు విషయాలు తెలుస్తాయి అన్నమాట. ప్రస్తుతం అయితే కారు ఇంజిన్ ఆయిల్ కరెక్ట్గా సరిపోయింది.